మిత్రులందరికీ నమస్కారం. యాదొంకీ బారాత్ కార్యక్రమంకి అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. యాదొంకీ బారాత్ జ్ఞాపకాల ఊరేగింపు. జీవితం సరళరేఖ కాదు తిన్నగా సాగడానికి. జీవితం నునుపైన రహదారి కాదు సాఫీగా నడవడానికి. అనేక వంకరలు, వంపులు, మలుపులు అనివార్యం. వాటన్నింటినీ దాటుకుంటూ మెలకువతో ముందుకు పయనించడమే జీవితం. ఆ ప్రయాణానికి ఎంట్రీ, ఎగ్జిట్ రెండూ ఉంటాయి. మాతృగర్భంలోంచి మొదలైన బతుకు ప్రవేశం ఉత్సాహంగా, ఆశలతో, కలలతో షురువు అవుతుంది. కానీ నిష్క్రమణే ఎవరిది ఎట్లా అవుతుందో, ఎట్లా ఉంటుందో, ఏమిటో ఎవరము ఊహించలేము. ఎంట్రీ, ఎగ్జిట్లు రెండూ బాగుండాలనుకుంటాం. ఎవరైనా ఎగ్జిట్ సంతోషంగా ఉండాలని ఆశిస్తాం. అది జీవితానికే కాదు, బతుకులో ఏ ఉద్యోగానికైనా, వృత్తికైనా, మరే పనికైనా అంతే. ఎంట్రీ, ఎగ్జిట్ అత్యంత ప్రధానమైనవి. నా ఉద్యోగ జీవితం ఎంట్రీ కొంత ఇష్టాయిష్టాల మధ్య 1980లో మొదలైంది. అనేక మలుపులతో 36 ఏళ్ళు గడిచాక 2016లో ఉద్యోగ విరమణ ఎగ్జిట్ సంవత్సరంలోకి చేరాను. అప్పటికే ఆ ప్రయాణం వివిధ కళాశాలల్లో అనేక మలుపులతో సాగింది. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో 2000 సంవత్సరంలో ఎంట్రీ జరిగి 16 ఏళ్ళు కొనసాగింది. అదే కాలేజీలో డిగ్రీ చదివి పూర్వ విద్యార్థిగా ఎంతో ఉద్వేగంగా ఆ ప్రయాణం మొదలుపెట్టాను. గ్రంథాలయ నూతన భవన నిర్మాణంలోనూ, అభివృద్ధిలోనూ, విద్యార్థుల బహుముఖీన ఎదుగుదలలోనూ ఎంతో కృషి చేశాననే తృప్తితోనే కాలేజీ ప్రయాణం సాగింది. మొత్తంగా ఇటు కాలేజీలో అటు బయట సృజనాత్మక సామాజిక రంగాల్లో పనిచేయటానికి కాలేజీలోని మిత్రులు నా వెన్నంటే ఉన్నారు, చేయి పట్టుకు ముందుకు నడిపించారు. ఆ నడకలో ఒక మెరుపు మెరిసింది, నాలోనూ మెరిసింది, ఉత్తర తెలంగాణ సాహిత్య ప్రపంచంలోనూ మెరిసింది. ఒకరోజు హైదరాబాద్ నుంచి ఆంధ్రభూమి సంపాదకులు ఎంవిఆర్ శాస్త్రి గారు, కవిమిత్రుడు ఆచార్య జయధీర్ తిరుమలరావు గారు, నిజాం వెంకటేశంలను అంతా వచ్చారు. కరీంనగర్లో కవులు రచయితలతో ఒక సమావేశం ఏర్పాటు చేయండి అన్నారు. అది నాతో ఎందుకన్నారో నాకు తెలీదు. శాస్త్రి గారికి నాకు అంతకుముందు పరిచయమే లేదు. నా పేరు ఎవరు చెప్పారబ్బా అని ఆలోచించాను. బహుశా జింబో చెప్పుంటాడు. ఏది ఎట్లా అయితేనేం మా ఫిలిం భవన్లో ఒక సమావేశం ఏర్పాటు చేశాను. సాహితీ మిత్రులందరికీ సమాచారం ఇచ్చాను. ఎంతమంది స్పందిస్తారో తెలీదు, ఎంతమంది వస్తారో ఊహించలేను. చూద్దాం అనుకున్నాను. సమావేశం సమయానికల్లా అనేక మంది పెద్దలు, కవులు, రచయితలు వచ్చారు. సమావేశంలో ఎంవీఆర్ శాస్త్రి గారు మాట్లాడుతూ ఆంధ్రభూమి జిల్లా ఎడిషన్లో వారం వారం 2 పేజీలు సాహిత్యానికి కేటాయిస్తున్నామన్నారు. అంతేకాదు, ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన సాహిత్యకారుల రచనలకు అందులో చోటు ఇవ్వాలనుకుంటున్నాను అన్నారు. ఏమైనా సూచనలు ఇవ్వమన్నారు.
నాతో సహా గండ్ర లక్ష్మణరావు తదితరులందరూ మాట్లాడారు. జయదేవ్ తిరుమలరావు, నిజాం వెంకటేశం గారు కూడా మాట్లాడారు. చివరన ఆ సాహిత్య పేజీకి మెరుపు అని పేరు పెడుతున్నామన్నారు. ఆ పేజీకి వారాల ఆనంద్ బాధ్యుడిగా వ్యవహరిస్తారని ప్రకటించారు. నాకు కొంత ఆశ్చర్యం, మరి కొంత ఆనందం. బాధ్యత తీసుకుంటారుగా అన్నారు శాస్త్రి గారు. నేను సరేనన్నాను. దానికి సంబంధించిన వివరాలు మాట్లాడదామన్నారు. సాహితీ మిత్రులంతా ఉత్తర తెలంగాణ సాహిత్యానికి ఒక వేదిక లభించినందుకు సంతోషపడ్డారు. నాకైతే ఉత్సాహంగానే ఉంది. అప్పుడు కరీంనగర్లో ఆంధ్రభూమి ఆఫీసు మా కాలేజీ గేటుకు సరిగ్గా ముందే ఉంది. అంతేకాదు, దానిలో డిటిపి ఆపరేటర్ చంద్రమౌళి గతంలో మాతో ఈనాడులో పనిచేసిన వాడే. అంతా ఓకే అనుకున్నాం. నెక్స్ట్ వీక్ స్టార్ట్ అంటూ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు బయలుదేరారు. ఆంధ్రభూమిలో ప్రకటించారు. నేను వ్యక్తిగతంగా ఉత్తర తెలంగాణ జిల్లాల సాహిత్యకారులను సంప్రదించాను. అంతా ఉత్సాహం చూపించారు. అనేక వారాల పాటు విజయవంతంగా సాగింది. తెలంగాణ ఉద్యమం సాగుతున్న క్రమకాలం అది. దాంతో నేను ఉత్తర తెలంగాణ జిల్లాల కవుల రచయితల ఇంటర్వ్యూలు ప్లాన్ చేశాను. అందరినీ సంప్రదించి ప్రశ్నలు పంపాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వారం వారం వేశాను. కవితలు, కథలు, సమీక్షలు, అన్ని కాలమ్స్ కొనసాగాయి. ఆ ఇంటర్వ్యూలను ఆ తర్వాత మెరుపు పేర పుస్తకంగా తెచ్చాను. ఆ ఇంటర్వ్యూలో జింబో, దర్భశయనం శ్రీనివాసాచార్య, నలిమెల భాస్కర్, చొప్పకట్ల చంద్రమౌళి, అంపశయ్య నవీన్, తుమ్మేటి రఘోత్తం రెడ్డి, వజ్జల శివకుమార్ తదితర అనేక మందితో చేసిన ముఖాముఖి ఇంటర్వ్యూలను ప్రచురించారు. దానికి 23 ఏప్రిల్ 2016 రోజున ఫిలిం భవన్లో ఆవిష్కరణ, సాహితీ గౌతమి నిర్వహణ, ఆవిష్కర్తగా కరీంనగర్లో కలెక్టర్గా పనిచేసి ఫిలిం భవన్ నిర్మాణంలోనూ కాలేజీ గ్రంథాలయ నిర్మాణంలోనూ నాకు ఎంతగానో సహకరించిన మంచి మనిషి పార్థసారథి గారిని పిలిచాను. ఆయన ఎంతో ఉత్సాహంగా రావడానికి అంగీకరించారు. వచ్చారు కూడా. కెఎస్ అనంతాచార్య అధ్యక్షతన సభ చాలా ఆసక్తిగా ఆనందంగా జరిగింది. నాకు మెరుపు కోసం ఇంటర్వ్యూలు ఇచ్చిన పలువురు కవులు, రచయితలు పాల్గొన్నారు. కవిమిత్రులు వజ్జల శివకుమార్, జింబో, నలిమెల భాస్కర్, దాసరి సేనాధిపతి వేదిక మీదే ఉండి తెలంగాణ ఉద్యమంలో మెరుపు ఆవిష్కతను, ప్రాధాన్యతను గురించి మాట్లాడారు. ఉత్తర తెలంగాణలో సాహితీవేత్తలు తెలంగాణ గురించి ఎట్లా ఆలోచిస్తున్నారు, ఎట్లా స్పందిస్తున్నారు అనే విషయాన్ని ఆనాటి సభ విస్తృతంగా చర్చించింది. సభలో Namalakonda Hariprasad, doctor Gandra Lakshmanarao, PS Ravindra, Thota Ramesh, Maccha Haridas, doctor Ramakrishna, Annavaram Devender, M Saraswathi, Naveena, Indira, Rela తదితరులు పాల్గొన్నారు. పార్థసారథి గారు సాహితీవేత్తలందరికీ మెరుపు పుస్తకాన్ని అందజేశారు. ఇదంతా ఇట్లా ఉండగానే అంతకుముందే నా మనిషిలో కవితా సంకలనంలోని కవితల్ని మిత్రుడు బొడ్ల అనురాధ ఇంగ్లీష్లోకి అనువాదం చేయడం ప్రారంభించారు. అనురాధ గారు మాకు అత్యంత ఆత్మీయ సన్నిహితులు. కరీంనగర్లో ప్రముఖ విద్యావేత్త కీర్తిశేషులు నాగభూషణం గారు మొట్టమొదటి ట్యుటోరియల్ ఏర్పాటు చేసిన విద్యావేత్త. 1970లో ఎస్సిటిసి నోట్స్ అంటే కరీంనగర్ విద్యార్థుల్లో గొప్ప ఆదరణ. వారి కూతురు అనురాధ తన జీవితంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. హై స్కూల్ చదువు తర్వాత వివాహమై ఇద్దరు పిల్లల తర్వాత ఊహించని ఒంటరి జీవితంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత దాంతో జీవితం ముగిసిందని ఆమె అనుకోలేదు. పోరాటమే తన జీవితం అనుకుంది. కాలానికి ఎదురొడ్డింది. తన కాళ్ళ మీద తాను నిలబడి ఉన్నత చదువులు కొనసాగించింది. ఎదురు దెబ్బలు తనకు ఎలాంటి ఆటంకం కావని ఆమె నిరూపించారు. కొంతకాలం మాల్దీవ్స్ కూడా వెళ్ళి అక్కడ పనిచేశారు. ఇంగ్లీష్లో మంచి పట్టు సాధించారు. తనతో మాకున్న దశాబ్దాల స్నేహం, అభిమానం వల్ల ఆమె నా కవితల్ని ఇష్టంగా చదివింది. తనకు నచ్చిన కవితల్ని అందంగా, అర్థవంతంగా ఇంగ్లీష్లోకి అనువదించే పని పెట్టుకుంది. చాలా గొప్ప అనువాదం చేశారు ఆమె. ఆ అనువాదాలతో సిగ్నేచర్ ఆఫ్ లవ్ పేరు పుస్తకం తెచ్చాను. పుస్తకం ఆవిష్కరణల విషయంలో మిత్రుడు ఎన్బిటి తెలుగు సంపాదకుడు డాక్టర్ పత్తిపాక మోహన్ సహకరించారు. ఆ సమయంలో తను హైదరాబాద్లో లేకున్నా ఉస్మానియా క్యాంపస్లో ఉన్న తమ ఆఫీసులోని హాల్లో ఆవిష్కరణకు ఏర్పాటు చేశారు. ఆవిష్కరణలకు ఆత్మీయ అతిథులు హాజరయ్యారు. నారదాస్ లక్ష్మణరావుని పిలిచాను. ఆయనకు తోడు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి, దర్భశయనం శ్రీనివాసాచార్య తదితరులు వచ్చారు. కవిత్వం గురించి సిద్ధారెడ్డి, అనువాదం గురించి దర్భశయనం మాట్లాడారు. అనువాదంలో అనురాధ గారు చూపించిన పరిపక్వతని ఆయన సోదాహరణంగా చెప్పారు. ఇంగ్లీష్ పుస్తకానికి న్యాయం చేయడానికి దర్భశయనం సరైన వాడని సిద్ధారెడ్డి అన్నారు. ఆ తర్వాత సూర్య దినపత్రికలో మిత్రుడు TV9 Udnala Chandramouli మంచి సమీక్ష చేశారు. 1990ల నుంచి పరిచయము, స్నేహము ఉన్న చంద్రమౌళి చాలా సంవత్సరాలు ఈనాడులో సబ్ ఎడిటర్గా చేశారు. వయసులో నాకంటే చాలా చిన్నవాడే అయినా ఇద్దరి నడుమ దగ్గరి స్నేహం అల్లుకుపోయింది. భావుకుడు, ప్రగతిశీలవాది అయిన చంద్రమౌళి సిగ్నేచర్ ఆఫ్ లవ్ గురించి రాస్తూ సమాజం పైన కవి వారాల ఆనంద్ చేసిన ప్రేమ సంతకం ఇది. మనసు నిండా ప్రేమను నింపుకున్న కవి తన కవిత్వం నిండా ప్రేమను నింపడం సహజమే. ఆ ప్రేమ మనుషుల పట్ల, సమాజం పట్ల, మనుషుల మనుగడకు ఆధారభూతమైన భూమి, గాలి, నీరు పట్ల కనిపిస్తాయి. వారాల ఆనంద్ జీవితం నిండా కవిత్వం కనిపిస్తుంది అని రాశాడు. రోజూ కలిస్తేనే స్నేహాలు నిలుస్తాయా? ఎప్పుడో ఒకసారి కలిసే చంద్రమౌళితో స్నేహం గత 3 దశాబ్దాలకు పైగా కొనసాగడంతో ఆయన చూపించే ఆప్యాయత ప్రధాన కారణం. తర్వాత ఈనాడు తర్వాత తాను ఎలక్ట్రానిక్ మీడియాకు వెళ్ళారు. ఇక సమీక్షలకు పంపించే క్రమంలో సిగ్నేచర్ ఆఫ్ లవ్ను ఇండియన్ లిటరేచర్ కూడా పంపాను. అక్కడ ఆ పుస్తకాన్ని చూసిన తమిళ కవి, ప్రముఖ అనువాదకుడు చంద్ర మనోహరన్ ఒకరోజు ఫోన్ చేశారు. మీ పుస్తకాన్ని తమిళంలోకి తేవచ్చా అన్నాడు. నేను వెంటనే సంతోషం అన్నాను.
తానే దాన్ని తమిళంలోకి అనువదించారు. కేంద్ర సాహిత్య అకాడమీకి అనువాదాలు చేసిన చంద్ర మనోహరన్ స్వచ్ఛంగా అన్బిన్ కైచాన్ పేర పుస్తకాన్ని వెలువరించారు. ఆ అనువాద సంకలనాన్ని తమిళనాడుకు చెందిన ఆర్ట్ లిటరీ క్లబ్ ఆవిష్కరించింది. ఆనాటి కార్యక్రమానికి నేను వెళ్ళలేకపోయాను. కానీ ఆ సభలో సంస్థ కార్యదర్శి BR Natarajan, doctor Suresh, doctor Meena Sundar, doctor Muni, అనువాదకుడు చంద్ర మనోహరన్ పాల్గొన్నారు. ముక్కు ముఖం తెలియని నేను రాసిన నా కవిత్వాన్ని తమిళంలోకి అనువదించి ప్రచురించిన చంద్ర మనోహరన్కి ఎంతని ఏమని thanks చెప్పను, ధన్యవాదాలు అని నమస్కరించడం తప్ప. ఇట్లా సృజన రంగం జీవితం కొనసాగుతూ వచ్చాయి. మిగతా మళ్ళీ వారం కలుస్తాను. శ్రద్ధగా వింటున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much అండి. Thank you.